కావలి చరిత్రలో ఆర్యవైశ్యులకు అత్యధిక ప్రాధాన్యత కల్పించిన ఘనత ఎమ్మెల్యే కృష్ణారెడ్డికే దక్కుతుందని ఆర్యవైశ్య ప్రముఖులు పేర్కొన్నారు. బుధవారం బృందావనం కాలనీలోని కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ప్రముఖుల సమావేశం నిర్వహించారు. వివాదాలకు దూరంగా ఉంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఆధ్యాత్మిక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ జీవించే ఆర్యవైశ్యుల సేవలను ఎమ్మెల్యే గుర్తించి వారి సమర్థతను బట్టి వివిధ పదవుల్లో అవకాశం కల్పించి ఆర్యవైశ్యులకు అండగా నిలబడ్డారని అన్నారు. ఆయనకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్నారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ తటవర్తి వాసు, కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి, అన్నా క్యాంటీన్ చైర్మన్ తిరువీధి ప్రసాద్, ఏరియా వైద్యశాల కమిటీ డైరెక్టర్ చవల రామకృష్ణ, అమర వేదగిరి, ప్రొఫెసర్ సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఆర్యవైశ్య సోదరులు తెలుగుదేశం పార్టీలో పార్టీ పదవులు కానివ్వండి, నామినేటెడ్ పదవులు కానివ్వండి, దగ్గర దగ్గర 20 నుంచి 25 పదవులు కావలి నియోజకవర్గంలో రావడం జరిగింది. ఒకే వేదిక మీదకి 25 మందిని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, కావలి ముద్దుబిడ్డ, మన ప్రీతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క గొప్పతనం గురించి చెప్పడానికి మాత్రం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వంలో కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వాల్లో కానివ్వండి, కావలి ఆర్యవైశ్యులు ఈరోజు కూడా మాకు రాజకీయాల్లోకి రావాలి అన్న సందర్భం మేమైతే చూడలేదు ఎప్పుడు. నేను తెలుగుదేశం పార్టీ ఆ రోజు మీటింగ్ పెట్టినప్పుడు, ఆర్యవైశ్యులు మీటింగ్ పెట్టినప్పుడు ఎలక్షన్ ముందు తండోపతండాలుగా జనాలు బయటకు వచ్చారు. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో కానివ్వండి, విపరీతంగా వచ్చారు జనం. ఆ రోజే ఆర్యవైశ్యులు 99% ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు. ఆడ మగ అందరూ కూడా వచ్చి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం మాకు కావాలి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాకు కావాలి, నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా చూడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలనే ఒక ఆలోచనతోటి ఆర్యవైశ్యులు ఒక కావలి నియోజకవర్గంలోనే 99% బయటకు వచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 85% ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ కోణంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ముఖ్యమంత్రిగా, ఇక్కడ జిల్లాలో ఉన్న మన నాయకులు కానివ్వండి, అదేవిధంగా ప్రముఖంగా మన కావలిలో అటు జిల్లాలో కానివ్వండి ఇటు స్టేట్లో కానీ ఇవ్వని పర్సంటేజ్, ఎక్కువ పర్సంటేజ్ ఆర్యవైశ్యులకి ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. 24/7 ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆర్యవైశ్యులకి నేను వెంటనే ఉన్నాను అని భరోసా కల్పిస్తూ ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. ఈరోజు ఎమ్మెల్యే గారు యొక్క భరోసాతోటే మేము ఎంత దూరమైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాం. ఈరోజు కావలి ఆర్యవైశ్య సంఘం అసలు అంతకుముందు ఉందో లేదో నాకైతే తెలియదు. మేము ఎమ్మెల్యే గారు పిలిచి కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నువ్వు ఉండాలి, నువ్వు ఈ ఆర్యవైశ్యులందరూ కూడా సేవ చేయాలి నా ఆధ్వర్యంలో అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష పదవి నేను తీసుకోవడం జరిగింది. తీసుకున్న రోజు నుంచి ఈ రోజు నిరంతరం ఎవ్రీ మంత్ కానివ్వండి అట్లా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటానే వస్తా ఉన్నాం నిరంతరం. ఈ రోజుకి 1,75,00,000 ఖర్చు పెట్టాం కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా కావలిలో రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా కావల్లో ఆర్యవైశ్య భవన్ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు పిలిచి చెప్పడం జరిగింది. ఆ యొక్క కోణంలో మా బంధువులు, మా రిలేటివ్స్ అయినటువంటి బంధువుల ల్యాండ్ ఉంటే దానిలో రకరకాల ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు దగ్గరుండి క్లియర్ చేయడం జరిగింది. క్లియర్ చేసి ఈరోజు దగ్గర దగ్గర 1 ఎకరా స్థలం, అంటే ముందు ఒక హాఫ్ ఏకర్లో ఆర్యవైశ్య భవన్ కట్టబోతున్నాం. 10 కోట్ల రూపాయలతోటి ఆర్యవైశ్య భవన్ కట్టబోతా ఉన్నాం. నిన్న నుంచి మట్టి తోలడం కూడా స్టార్ట్ అయింది. చరిత్రలో 174 నియోజకవర్గాల చరిత్రలో కావలి లాంటి నియోజకవర్గం వైశ్యాస్కి ఎక్కడ కూడా ఈ విధమైన ఆర్యవైశ్య భవన్ ఉండదు. రాష్ట్రంలోనే రేపు ఆర్యవైశ్య మహాసభ తరఫున కట్టబోయే భవనం, టీజీ గారి తరఫున కట్టబోయే భవనం 5-6 కోట్లు మాత్రమే. అది ఇక్కడ కట్టే భవన్ 10 కోట్ల రూపాయల భవన్. కింద parking, first floor, second floor dining and conference hall, third floor rooms, fourth floor rooms, పైన ఆశ్రమం. ఈ విధమైన కాన్సెప్ట్ తోటి డిజైన్ చేసి ఆర్యవైశ్యులకి నా టర్మ్లోనే ఇది జరగాలి, ఈ విధంగా చెయ్యాలి, చరిత్రలో మిగిలిపోవాలి. రమేష్ నువ్వేం చేస్తావో తెలీదు, ఆ నిశలు కష్టపడు చెయ్యి అని నాకు చెప్పడం జరిగింది ఆయన. ఆ విధంగానే మేము ముందుకు వెళ్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారో కావలి నియోజకవర్గంలో అంతకంటే పరిగెత్తించుకుంటూ మన శాసనసభ్యులు గారు తీసుకెళ్తా ఉన్నారు. ఆయన రకరకాలుగా అభివృద్ధికి ఫండ్స్ రేజ్ చేసుకుంటా ఉన్నారు.
దాతల ద్వారా కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎంపీ ఫండ్స్ నుంచి కానివ్వండి, ఈరోజు కావలి నియోజకవర్గంలో ఎటు చూసినా నలు దిక్కులు అభివృద్ధి కనపడతా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంటే మేము గొప్పగా చెప్పడం కాదు, ఇతర పార్టీలో ఉంటే ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్గా మాట్లాడకపోయినా వాళ్ళు ఏ టీ అంగళ్ళ దగ్గర రకరకాల సెంటర్లో ఇటువంటి ఎమ్మెల్యే రావడం మనకు అదృష్టం, పార్టీలకు అతీతంగా డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు అని ఎమ్మెల్యే గారి గురించి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారు ఎవరికి ఏ పదవులు ఇచ్చినా కూడా, ఇక్కడ మా ఆర్యవైశ్య సోదరులు అంతా ఎంతమందికి పదవులు ఇచ్చినా కూడా, ఇతర కమ్యూనిటీలో పదవులు ఇచ్చినా కూడా, ఎవరు ఏ పదవికి సూటబుల్ క్యాండిడేట్, ఆ పదవికి ఎవరైతే న్యాయం చేయగలరు అనే ఒక క్రమ పద్ధతిలో ఆయన యొక్క ఆలోచన విధానంతో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరో పొట్టిగా ఉన్నారు, ఎవరో పొడుగ్గా ఉన్నారు, ఎవరో కలర్ ఉన్నారు అనే ఆలోచనతో ఇవ్వలేదు. ఇది ఆయన యొక్క ఆలోచన విధానంతో, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ తోటి ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో ఇక రాబోయే కాలంలో కూడా మున్సిపాలిటీలో కానివ్వండి, రాష్ట్ర పదవుల్లో కానివ్వండి, ప్రముఖ స్థానం ఆర్యవైశ్యులకు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున కావలి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశానికి విచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యులకు, తోటి మిత్రులకు, వేదిక ముందున్నటువంటి నా ప్రియాతి ప్రియమైన పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఆర్య వైశ్యులకు ఇస్తున్నటువంటి ప్రముఖ ప్రాధాన్యత నాకు తెలిసి కలికి యానాదిరెడ్డి గారు పాతలపల్లి ఎంగళరావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎదుటి పార్టీల వైపు అన్నీ తెలుసుకుంటున్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఇంతమందికి మార్కెట్ కమిటీలో కానీ, హాస్పిటల్లో కానీ, రాష్ట్ర కమిటీలో కానీ డైరెక్టర్గా ఇవ్వటం, ఆ విధంగా మా సోదరి పోతుగంటి అలేఖ్య గారికి మార్కెట్ కమిటీ చైర్మన్గా రావటం, మరి జిల్లా అధికార ప్రతినిధిగా సోదరుడు తరగతి రమేష్ గారికి కానీ, అదేవిధంగా మన పెద్దలు శ్రీరామ్ మాల్యాద్రి గారికి ఈ రోజున కొండబెట్టకుంట దేవస్థానం అత్యంత పవిత్రమైనటువంటి, కోరిన కోరికలు తీర్చేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానానికి చైర్మన్గా ఇవ్వటం అనేది ఒక ఆ గుడి పవిత్రతను కాపాడుతాడని, ఆధ్యాత్మికంగా దైవ సంకల్పంతో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి, ధూప దీప నైవేద్యాలు ఏ విధంగా పెట్టాలి, ఆయనకు ఒక అనుభవం ఉంది కాబట్టి గత ప్రభుత్వంలో అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, వెంకటేశ్వర స్వామి అనేది వైఎస్ఆర్సీపీనా, తెలుగుదేశమా, బీజేపీనా, కాంగ్రెస్ పార్టీ కాదైనా ఆ గుడి పవిత్రతను ఎవరైతే కాపాడతారో, ప్రీతమ శాసనసభ్యులు ఏదైతే ఒక లక్ష్యంతో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ బిలకూట క్షేత్ర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానము ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఎండోమెంట్ మినిస్టర్ అయినటువంటి ఆనం రామనాయుడు గారి సహాయ సహకారాలతో, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళ సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ఆయన వాస్తురీత్యా తూర్పు వైపున మెట్లుండాలి, స్వామివారి యొక్క ముఖబింబం చూస్తూ నడవాలని చెప్పి ఆలోచనతోటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలి అని అనుకున్నప్పుడు ఆయన కావల్లో చేస్తున్నటువంటి అకుంఠ దీక్షతో అవినీతి రహిత పరిపాలనగా, నిబద్ధతగా, నిజాయితీగా ప్రీతమ శాసనసభ్యులు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ప్రసన్నమై వాళ్ళు కూడా దాతలు ముందుకొచ్చి ఈరోజు బొచ్చు వెంకటకృష్ణారావు అన్నారు. అమెరికాలో ఉంటే సుమారు కొద్దిగా 80 లక్షల రూపాయలు ఇచ్చిన అతను ఈరోజు సుమారు 5.5 కోట్ల రూపాయలు కళ్యాణ మండపం కావచ్చు, లేకపోతే పడమటి వైపున గాలిగోపురం కావచ్చు, అక్కడ కట్టినటువంటి అన్నదాన సత్రం కావచ్చు, ఇంకా ఈ రోజున బోగోలు హాస్పిటల్కి 5 కోట్ల రూపాయలు నిన్న మళ్ళీ ఆయన ఇస్తానని చెప్పడం, కావల్లో కార్పొరేషన్ రూలింగ్ రూమ్లో టౌన్ హాల్ దాదాపు కోటి చిల్లర ఆయన ఇస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా మన శ్రీరామ్ మాల్యాద్రి గారు అయితే ఎక్కువ సమయాన్ని కేటాయించి ముందు నుంచి కూడా ఆయనకు ఆ పాలన, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానాలు, ఆ పవిత్రకు తెలుసు కాబట్టి అనుకున్న లక్ష్యంకి ముందుకెళ్తాడు. మనం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యం, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రత ఆశీస్సులు కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, అక్కడికి వచ్చి కొలుచుకునే దేవదేవుని కొలిచేటటువంటి ప్రజలందరికీ కూడా ఆయన ఆశీస్సులు కావాలని చెప్పి మంచి ఆలోచనతోటి ఈరోజు శ్రీరామ్ మాల్యాద్రి గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు ఆల్రెడీ ఒక 8 వార్డులు ఉన్నటువంటి ఒక క్లస్టర్, రెండో క్లస్టర్ ఇన్ఛార్జిగా నాకు ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్ చైర్మన్గా నాకు కూడా ఇవ్వటం జరిగింది. అది కలెక్టర్ గారి నుంచి ఆర్డర్లు వచ్చిన్నాయి. ప్రీతమ్మ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా దాన్ని తీసుకొని పబ్లిక్ చేద్దామని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆర్య వైశ్యులంటే వారి వ్యాపారాలు చేసుకుంటూ అన్నదాన సత్రాలు, కళ్యాణ మంటపాలు, దేవాలయాలు కట్టడం, వాళ్ళు నాలుగు గోడల మధ్య ఉండి 10 మందికి సహాయ సహకారములు చేసేటటువంటి వ్యక్తులు ఆర్యవైశ్యులు అని చెప్పి ఆలోచనతోటి ప్రీతమ్మ శాసనసభ్యులు ఆర్యవైశ్యులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. నాకు తెలిసి 174 నియోజకవర్గాల్లో కూడా ఒక ఆర్యవైశ్యులకి ఇంత ఎత్తున ఇన్ని పదవులు ఉన్నాయనంటే నాకైతే అతిశయోక్తి ఉంటుంది. అది ఇంత గొప్పగా ఆర్యవైశ్యులకి ప్రీతమ శాసనసభ్యులు ప్రాధాన్యత ఇస్తున్నందుకు మేమందరం కూడా శిరస్సు వంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు రోజుల్లో కూడా ఇంకా 4 నుంచి 5 కౌన్సిల్ సీట్లు వస్తాయి, ఇంకా కొన్ని రాష్ట్ర పదవులు వస్తాయి. ఒక కావలి పట్టణంలో ఒక ఆర్యవైశ్యుడు అంటే చాలా యానారెడ్డి గారు అప్పటి నుంచి ఉన్నప్పుడు కూడా ఒక పట్టుగొమ్మలు లాంటి వాళ్ళు, గుండెకాయ లాంటి వాళ్ళు ఆర్యవైశ్యులు. ఎందుకంటే వ్యాపార సంస్థలు మన దగ్గర నుంచి వచ్చి ఎవరికైనా ఇండస్ట్రీ పరంగా, కాంట్రాక్ట్ పరంగా మనం ఎవరికైనా 10 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలన్నా, లేకపోతే వ్యాపార పరంగా సంబంధాలు ఉన్నా అన్ని కులాలు కూడా ఆర్యవైశ్యుల్ని బాగా గౌరవిస్తూ స్నేహభావంగా ఆర్యవైశ్యులకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా కుల మతాలకు అతీతంగా వాళ్ళందరూ కూడా ఆర్యవైశ్యులు ఆ వ్యాపార సంస్థల దగ్గరకు వచ్చి మేమందరం మీకున్నామయ్యా, మీరు మంచోళ్ళు, మీరు వ్యాపారం చేసుకున్నారు, ఒక జోలుకు వచ్చేవాళ్ళు అని చెప్పి అందరూ కూడా ఆర్యవైశ్యుల్ని హక్కున చేర్చుకున్నటువంటి కావలి నియోజకవర్గం, కావలి పట్టణం ఇది. అదేవిధంగా మున్ముందు రోజుల్లో కూడా ఆర్యవైశ్యులకు ఏ ప్రాధాన్యత ఇచ్చినా మాకు కావాల్సింది ఏంటంటే మేము ఇంటికి పోయేటప్పుడు రోడ్డు బాగుండాలా, మా వ్యాపార సంస్థలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అధికారులు లేకపోతే మరో దౌర్జన్యాలు ఏమీ లేకుండా మాకు ఒక సెక్యూరిటీ పరంగా మా ప్రశాంతత మేము కోరుకుంటాం తప్పితే కొరవ ఏవో మేము పెద్ద పెద్ద పదవులు కావాలా లేకపోతే దౌర్జన్యాలు పోయించేటువంటి కులం కాదు మాది. అటువంటి విధంగా మాకు ఆర్యవైశ్యులకి ఇంత ప్రాధాన్యత ఇస్తున్నందుకు ముఖ్యంగా ప్రీతమ శాసనసభ్యుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సదా ఎప్పుడు మీ సేవలో మేము ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తూ ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.